Annamayya జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం దేవర చెరువు దగ్గర వెలిసిన మాతంగ మహాపీఠం పీఠాధిపతి మాతంగ మహానంది గిరిస్వామి ఆహ్వానం మేరకు శ్రీ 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 ఆదిత్య పరశ్రీ స్వామివారు శ్రీ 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 మాతంగ మహాపీఠాన్ని సందర్శించారు. స్వామివారి దర్శనానికి భక్తులు విరివిగా రావడం, స్వామివారు భక్తులను ఆశీర్వదిస్తూ సమస్యలకు పరిష్కారం తెలియజేశారు. ఆశ్రమ ప్రాంగణంలో స్వామివారి స్వహస్తాలతో మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ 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 ఆదిత్య పరశ్రీ స్వామివారు భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ మాతంగ మహాపీఠం అద్భుతమైన పుణ్యక్షేత్రంగా మారబోతుందని, భక్తులందరూ ఈ మహాపీఠాన్ని దర్శించి తరించాలని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ధర్మాన్ని ఆచరించాలని, ఆ ధర్మమే మనను కాపాడుతుందని, ధర్మాన్ని ఆచరిస్తే ప్రపంచం అంతా సస్యశ్యామల అవుతుందని, అహింసకు ప్రాణం పోసింది సనాతన ధర్మమని, సనాతన ధర్మమే ప్రపంచ మానవాళికి ఆదర్శమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాతంగ మహాపీఠం పీఠాధిపతి మాతంగ మహానందగిరి స్వామి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచమంతా సస్యశ్యామలం అయిపోతుంది. ఈ జగతిలో ప్రపంచంలో హింస ఆగాలంటే ఒక హిందూ ధర్మమే శరణ్యం. బౌద్ధం ఓడిపోయింది, జైనం ఓడిపోయింది, ఇస్లాం ఓడిపోయింది, క్రైస్తవం ఓడిపోయింది, సనాతన ధర్మం నిలబడింది ఇప్పటికీ. ఎందుకు నిలబడదంటే అహింసలో దీనికి ఉన్న సూత్రానికి ప్రాణం పోసింది మన వాళ్ళే, అంటే ఋషులు. వేదకాలం నుంచి మధ్యలో వచ్చిన కొన్ని పాషాండ మతాల వల్ల మన వాళ్ళు పక్కదారి పట్టారు. కానీ చాలా గొప్పది మన ధర్మం. ధర్మాన్ని పట్టుకోవాలా, ఆచరించాలా ప్రతి ఒక్కళ్ళు, చిన్న పెద్ద ముసలి ముతుక, అందులో జాతి భేదం, ప్రాంత భేదం, కుల భేదం, వర్గ భేదం ఏం లేకుండా ధర్మం అందరికీ సమానం. అలా నడిస్తే చాలు. శుభం.
స్వామి, ఇప్పుడు
భారత్ మాతాకి.
ప్రజలు మూర్ఖంగా మతాల మతాలు కులాలు అనేటువంటి పట్టుకొని ఎంతో విభేదాలతో మరి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. దీని మీద మీరు ఇచ్చేటువంటి సందేశం స్వామి.
కులం అనేది ఒక అఫీషియల్ ఎజెండా, అది అది అంతవరకే పెట్టాలి, కడప లోపల. అది కడప దాటి సమాజంకి వస్తే దానికి విలువ ఉండదు, మనకు విలువ ఉండదు, ధర్మానికి విలువ ఉండదు. ఇక మతం అంటావా, అది మనిషి యొక్క భావం, మనిషి యొక్క మతి ఎటు పోతే అటు పోతుంది. దాని వెనకాల పరిగెడితే మనల్ని మనుషులు అనుకోరు, పిచ్చోళ్ళు అనుకుంటారు. మనకు ధర్మం ప్రధానం, కులము కాదు, మతము కాదు, ధర్మం. ధర్మం ప్రధానం. కులం పక్కన పెడదాం, మతం పక్కన పెడదాం, మనకు ధర్మం కావాలా. ఈ జగతికి ఏది అవసరమో అదే ధర్మం. పరమాత్మ అదే చెప్పాడు, ధర్మో రక్షతి రక్షిత. నన్ను పట్టుకో అని చెప్పాలా, ధర్మాన్ని పట్టుకోమన్నాడు.
నమః. ఓం తచ్చయోరారుణీమహే గాతయజ్ఞాయ భాతై యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిరుమానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం దాత్రే నమః. ఓం శాంతే నమః. ఓం మేధాయ నమః. ఓం కళ్యాణ్యే నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ఓం మహాలక్ష్మీ నమః.
ఇది మూడు స్టేజ్లు వస్తుంది సార్.
ఓం ప్రకృతాయ నమః.
అదంతా ఒక స్టేజ్, ఇదంతా ఒక స్టేజ్, అదంతా ఒక స్టేజ్, మూడు.
ఓం ఇందిరాయ నమః. ఓం సుదృష్ట్రే నమః. ఓం రమాయ నమః. ఓం లోకామాత్రే నమః.
అదే అదే అది ముట్టి కడ్డీ కడ్డీలు ముట్టి కడ్డీలు కడ్డీలు
ఓం అదిత్యతనాయ నమః. ఓం గాయత్రే
అగరబత్తులు
అగరబత్తి.
నమః. ఓం సావిత్రే నమః. ఓం విస్తారూపిణ్యే నమః.
అగరబత్తులు ఒకటి ఇచ్చేసి అందరూ మేము
ఓం కామానీయాయ నమః. ఓం కమలాయ నమః. ఓం జగ.